రఘురామకృష్ణంరాజుపై చర్యలు చేపట్టాలని అంబేద్కర్ ఇండియన్ మిషన్ ఆధ్వర్యంలో దళిత సంఘాల నాయకులు మీడియా సమావేశాలు నిర్వహించారు. రఘురామకృష్ణంరాజు పివి సునీల్ కుమార్ పై చేసిన వ్యాఖ్యలు ఖండించారు.
దళిత వర్గానికి చెందిన ఐపీఎస్ అధికారి పివి సునీల్ కుమార్ పై డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు చేసిన వ్యాఖ్యలను దళిత సంఘాల నాయకులు తీవ్రంగా ఖండించారు. అంబేద్కర్ ఇండియన్ మిషన్ ఎయిమ్ ఆధ్వర్యంలో తుని పట్టణంలో మీడియా సమావేశాన్ని నిర్వహించి ఆందోళన వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ డిప్యూటీ స్పీకర్పై తక్షణమే చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. గతంలోనూ రఘురామకృష్ణంరాజు దళితుల పట్ల అనుచితంగా ప్రవర్తించారంటూ విమర్శించారు. డిప్యూటీ స్పీకర్పై ఉన్న అవినీతి ఆరోపణలపై ముందుగా ఎంక్వైరీ చేపట్టాలని డిమాండ్ చేశారు. అక్రమంగా దళిత ఉన్నతాధికారులపై పెట్టిన కేసులను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా దళితులంతా ఐక్యంగా పోరాడతామని హెచ్చరించారు. Ambedkar Indian Mission zonal incharge Kollabathula Dilip Kumar, Kakinada జిల్లా అధ్యక్షుడు జల్లు చినబాబు, జైభీం మాల సంఘాల నాయకుడు తంతటి కిరణ్ కుమార్, జిగటాల వీరబాబు, గునపర్తి అపురూప్, సాకా సత్యబాబు, మలకా శ్రీనివాసరావు, గుడాల జోషి, నత్తల త్రిమూర్తులు, దళిత సంఘాల నాయకులు, యువకులు తదితర నాయకులు పాల్గొన్నారు.
అందరికీ జై భీమ్. మరి ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశం కారణం మన నాయకుడు పివి సునీల్ కుమార్ ఐపీఎస్ గారు ఒక దళితుడిగా పుట్టడమే ఆయన తప్పు. ఒక 420 చీటర్ వేల కోట్లు దుర్వినియోగం చేశాడు రఘురామకృష్ణరాజు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ స్పీకర్గా ఉన్నాడు. ముందుగా దర్యాప్తు అన్నది సునీల్ కుమార్ గారి మీద కాదు, వేల కోట్లు లూటీ చేసిన రఘురామకృష్ణరాజు గారి మీద చేయండి. కూటమి ప్రభుత్వానికి, ఎన్డీఏ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే. ఎందుకంటే ఎలాగ సంక్షేమ పథకాలు అందించలేకపోతున్నారు కదా, అతని దగ్గర రికవరీ చేసి ట్రిపుల్ ఆర్ గారి దగ్గర రికవరీ చేసి వీళ్ళందరికీ పంచిపెట్టినట్లయితే మీకు కూడా మంచి పేరు వస్తుంది. ఎందుకంటే వ్యక్తులలో ఒక మంచిగా చదివిన ఐఏఎస్, ఐపీఎస్ మీరు టార్గెట్ చేసి లూటీ చేసిన వాళ్ళని పక్కన పెట్టి దర్యాప్తు అని చెప్పేసి వీళ్ళ పేరు మీద చెప్తున్నారు. ఎందుకంటే కష్టపడి చదివారు, డబ్బులు కొనుక్కోలేదు పదవులు. 30 సంవత్సరాల నుంచి సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ మరి దళితుల మధ్యన, అది కూడా మరి ముఖ్యంగా మాలలకి ఐడియాలజీ పంచుతుంటే మీరు ఇటువంటి చర్యలు తీసుకుంటున్నారు. కావున మీ అందరూ కూడా ఆలోచించే విషయం, ప్రజలు కూడా చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మాలలో, ముఖ్యంగా మాలలో రిజర్వేషన్ కోసం పోరాటంగా మరి అందరినీ కూడా ఐక్యం చేస్తున్నట్టు రాష్ట్రంలో అన్ని చోట్ల ఐక్యం చేసినందుకు మీరు ఇటువంటి రఘురామకృష్ణరాజు గారి మీద ఎస్మా మా మీద ఉపయోగిస్తున్న ప్రయత్నం చేస్తున్నారు. ఇది మానుకోవాలి. ఖచ్చితంగా మీకు రానున్న రోజుల్లో బుద్ధి చెప్తాం. మీరు మర్యాదగా మరి ప్రవర్తించండి రఘురామకృష్ణ గారు. ఎందుకంటే మీరే దొంగలు, ఇంకొకరు దొంగని మీరు ఎలా అంటారు? దయచేసి మీరు మారాలి, మీ తీరు మారాలి. అసలు ఈ గొడవ ఎక్కడి నుంచి వచ్చిందంటే గరగపాడులో నుంచి వచ్చిందండి గొడవ. ఇది అంబేద్కర్ బొమ్మ పెట్టడం అనేందుకు సునీల్ కుమార్ గారు ఏమి యొక్క సంఘాన్ని స్థాపించి అక్కడ ఉన్న ఎవరైతే బయటించారో బయట ఉన్న జనాలు అందరూ కూడా బయట పంపించేశారు. ఆ రోజు నుంచి వివాదం తప్పించి ఆ వివాదం నుంచి వరకు కూడా ఆ వివాదం తీసుకొచ్చి వరకు నేటి వరకు ఈయన అధికారం చేపట్టిన దగ్గర నుంచి కూడా కేసులు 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 అని చెప్పేసి అంటున్నాడు తప్పించి ఇందులో వేరే విషయం లేదు. ముందు అసలు నేరస్తుడు, ఆర్థిక నేరస్తుడు ఎవడంటే ట్రిపుల్ ఆర్. ట్రిపుల్ ఆర్ని ముందు అరెస్ట్ చేసి మరి ఖచ్చితంగా మరి గవర్నమెంట్ లో చిత్తశుద్ధి చూపించుకోవాలి. ఎందుకంటే ఒక పవన్ కళ్యాణ్ గారు కానీ లేకపోతే మన చంద్రబాబు నాయుడు గారు కానీ దీనికోసం ఆలోచించిన ఆవశ్యకత ఎంత ఉంది. లేకపోతే మాలలు మీ ప్రభుత్వానికి దూరం అవుతారు. ఖచ్చితంగా మాలలు అందరూ కలిసి మీకు బుద్ధి చెబుతారు. రఘురామకృష్ణరాజుని ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము క్షమించం. ఎక్కడికి వచ్చినా సరే ఆయన్ని మేము ఆఫ్ చేస్తాం. మాలలుగా మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్న దళితులు ప్రత్యేకంగా మాలలు అందరూ కూడా ఐక్యత అయ్యి రానున్న రోజుల్లో మరి బుద్ధి చెప్తామని చెప్పేసి సభాముఖంగా మరి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై భీమ్.
ప్రత్యేకంగా ఒక నియోజకవర్గంలోనే దళితులపై దాడులు అవ్వచ్చు, అంబేద్కర్ ఫ్లెక్సీల మీద చింపడం అవ్వచ్చు, లేకపోతే ఒక చేపల చెరువుకి పేటలోంచి నీరు వెళ్ళిందని ఒక పేట అంతా కరెంటు లేకుండా 5 రోజులు ఇబ్బందులు గురి చేసింది ఏదైనా ఉందంటే రఘురామకృష్ణరాజు గారు. మన డిప్యూటీ స్పీకర్ గారు మరి ఎందుకు దళితుల్ని టార్గెట్ చేస్తున్నారో మీకు అర్థం కాకపోవచ్చు, మాకు అర్థమైంది. ఈరోజు మాల ఐపీఎస్లు, ఐఏఎస్లు ఉన్నతమైన స్థానంలో ఉన్న వాళ్ళందరూ మాల సంఘాలకి, మాల ఉద్యమాలకి ప్రత్యేకంగా సపోర్ట్ చేస్తూ మా కింద కులాలను కూడా మా వాళ్ళు గౌరవించుకుంటూ వాళ్ళ అభివృద్ధికి నడడం జరుగుతుందండి. మరి దాన్ని మాలల్ని మనం ఆపాలి, మాల యొక్క ఐక్యతను మనం చించేయాలని మాల నాయకుల మీద ప్రత్యేకంగా టార్గెట్ జరుగుతుంది. దాని మీదే ఏం నాయకులు మా సోదరుడు పివి సునీల్ గారి మీద ప్రత్యేకంగా ఆయన మీద దుష్ప్రచారం జరుగుతుంది. మీడియా పరంగా అవ్వచ్చు, పార్టీల పరంగా అవ్వచ్చు. ఇది కరెక్ట్ కాదు. మేము ఏ సందర్భంలో అయినా ఏ పార్టీ నాయకులైనా ఎవరినైనా సరే ఖండిస్తాం తప్పు అన్నప్పుడు, మా జాతికి అన్యాయం జరిగినప్పుడు. ఒక మాలలకని కాదు, మాదిగలకని కాదు, ఏ కులాల్లోని పేదరికంలో కులాల్లోని ఎవరికి అన్యాయం జరిగినా ప్రశ్నించే తత్వం ఉన్న వాళ్ళే మాల సంఘాలు, మాల నాయకులు. మరి మాలల్లోని ఈ విధంగా మమ్మల్ని అణిచివేయడానికి చూడటం చాలా బాధాకరం. దీన్ని ప్రభుత్వం ఏ విధంగా చర్యలు తీసుకుందో ప్రభుత్వం యొక్క మరి వెంకిత జ్ఞానానికి వదిలేస్తున్నాం. ఎందుకంటే దళితులకి ఏదో ఉద్ధరిస్తామని కూటమి ప్రభుత్వం వచ్చి దళితులకి సరైన న్యాయం జరగలేదు. దళిత పిల్లలు స్కూళ్ళు అంటే ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో, దళిత పిల్లల యొక్క ఫీజులు కట్టలేక, వసతులు సరిగ్గా లేక, మరుగుదొడ్డులు లేక అనేక ఇబ్బందులు జరుగుతున్నాయి. ఇది సరిగ్గా ఈ 6 నెలల్లో పూర్తిగా ఫెయిల్యూర్ అయ్యింది కూటమి ప్రభుత్వం.
అది కాకుండా దళిత నాయకుల మీద టార్గెట్ చేస్తే సహించేది లేదు. ఈ రోజు రాష్ట్రంలోని అనేక సమస్యలు ఉన్నాయి. సమస్యలను పక్కన పెట్టి దళితుల పేటలంతా కరెంట్లు కట్ చేయడం జరుగుతుంది. ఇది కూటమి ప్రభుత్వానికి సరైనది కాదు. ఏమైనా ఉంటే దళితులకు అభివృద్ధి చేయండి. మీకు అధికారం వచ్చింది, మీకు దళితులందరూ ఓట్లు వేశారు కాబట్టి. కానీ వన్ సైడ్ గా మాలను టార్గెట్ చేయడం, దళితులను ఇబ్బంది చేయడం ఈ ప్రభుత్వానికి సరైనది కాదు. రఘురామకృష్ణరాజు గారికి అసలు ప్రత్యేకంగా చెప్పాలంటే మీ అందరికీ తెలిసిందే. ఆ డిప్యూటీ స్పీకర్.
మరి అధికారం, ధనం, కులం అనేటువంటి అహంకారంతో రఘురామకృష్ణరాజు గారు మరి అనుచిత వ్యాఖ్యలు చేయడం, దళిత అధికారి అంటే మరి చులకన అనేది మేము దళిత సంఘాల జేఏసీ తరపు నుంచి ఖండిస్తున్నాం. 30 సంవత్సరాల ప్రభుత్వ సర్వీసులో ఈ రాష్ట్రంలో అత్యున్నతమైనటువంటి పోలీస్ మెడల్ 2017లో గత ప్రభుత్వంలో మరి అందుకున్నటువంటి ఒక నిజాయితీ కలిగినటువంటి ఒక దళిత అధికారి పైన ఇటువంటి తప్పుడు వ్యాఖ్యలు చేయడం, అనుచిత వ్యాఖ్యలు చేయడం, వ్యక్తిగత విషయాలను టార్గెట్ చేస్తూ దూషించడం అనేది మరి రఘురామకృష్ణ గారికి తగదని మరి పెద్దలు చెప్తారు. ప్రోవర్బ్ అనేది మరి గులువిందు పోసదనగో కిందనున్నటువంటి మచ్చని తెలుసుకోకుండా మరి ఎదుటివారి పైన మరి తప్పులు చూపించడం అనేది ఈరోజు రఘురామకృష్ణరాజు చేస్తున్నటువంటి ఆ యొక్క చర్యలు చాలా స్పష్టంగా కనపడుతున్నాయి. 947 కోట్లు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి, బ్యాంకులను మోసం చేసి, అదేవిధంగా ప్రజా సమస్యలు ఏదైతే ఉన్నాయో అవి గాలికి వదిలేసి ఈరోజు ఆర్థిక పరమైనటువంటి కేసులు ఉన్నటువంటి రఘురామకృష్ణరాజు గారు 30 సంవత్సరాలు ఈ రాష్ట్ర పోలీస్ విభాగంలో అత్యున్నతమైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చినటువంటి ఒక నిజాయితీ కలిగినటువంటి ఒక దళిత అధికారి పైన ఇటువంటి అగౌరవమైనటువంటి అసత్యమైనటువంటి ప్రసారం చేయడం అనేది కేవలం దళితులు, దళిత అధికారులు అంటే అతడికి చులకననేది విషయం ఈ యొక్క మీడియా సమక్షంగా మేము ఖండిస్తూ ఉన్నాం. గతంలో మరి తెలంగాణ రాష్ట్రంలో గురుకుల పాఠశాలలో చదువుతున్నటువంటి గిరిజన మిగిలినటువంటి దళిత పిల్లల్ని అత్యున్నతమైనటువంటి స్థాయిలో తీసుకెళ్తున్నటువంటి, ఎవరెస్ట్ శిఖరాన్ని అవరోధించేటువంటి స్థాయిలో తీసుకెళ్లేటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి పైన కూడా, ఐపీఎస్ గారి పైన కూడా ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నాడంటే కేవలం ఇతనికి అధికారం, కులం అనేటువంటి మతంతో, దళితులు అంటే సులకనైనటువంటి భావజాలంతో ఈ రోజు వ్యవహరిస్తున్నది తగదని మేము ఈ మీడియా ముఖంగా ఖండిస్తూ ఉన్నాం. అంతేకాకుండా మరి గతంలో చూస్తున్నట్లయితే మరి ఏలూరుపాడు అనేటువంటి గ్రామంలో, ఇది పశ్చిమ గోదావరి దిండి నియోజకవర్గంలో ఉన్నటువంటి గ్రామంలో.
బాగా పరిపాలిస్తారు అని వేచి చూస్తున్నాం. మా వేచి చూసే నిర్ణయాన్ని మీరు శాతగానితనంగా చూసుకుంటే మా సోదరుడు చెప్పినట్టు మా బలం ఏంటో చూపించుకుంటాం. మీరు ఎంతకు తెగించినా మేము కూడా అంతకు కూడా పరిగెట్టగలం. కానీ ఎందుకంటే గవర్నమెంట్ అనేది దేశాన్ని బాగు చేయాలా, రాష్ట్రాన్ని బాగు చేయాలా, అధికారులుని మీరు ఏం చెప్తే అది చేస్తారు. ఆ అధికారం చేసిన దాని మీద మీరు కక్షపూరితమైన చేసి వాళ్ళని ఇబ్బంది పెడితే రేపు మళ్ళీ మీరు సేమ్ పొజిషన్లోకి వెళ్తారు. కాబట్టి సీఎం అయినా పిఎం అయినా స్పీకర్స్ అయినా వాళ్ళకి రాజ్యాంగబద్ధంగా అంబేద్కర్ గారు ఏమి రాశారో అది పరిపాలించాలి. ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ అన్నాడు, ఎక్కడైనా ఎస్సీ వర్గీకరణ రాజ్యాంగంలో ఉందండి? వాళ్ళు కొంతకాలం వెనకబడి ఉన్నారు, కొంతకాలం వాళ్ళకి ఈ రిజర్వేషన్ ఇస్తే బాగుపడతారు, బాగుపడి తద్వారా సమాజంతో అందరితో కలిసిపోతారని పెడితే మీరు వర్గీకరణ తీసుకొచ్చి మాలకి మాకు గొడవలు పెట్టి లేనిపోని సృష్టించి మీరు ఓటు బ్యాంక్ని కొల్లగొట్టి మీ కొంతమందిని అనుకూలంగా చేసుకొని గెలవటానికి ప్రయత్నిస్తున్నారు. అది మంచి పద్ధతి కాదు. అంబేద్కర్ రాజ్యాంగాన్ని అమలుపరచండి. మన రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరికి రాజ్యాంగం ఉంటుంది. ఆ రాజ్యాంగాన్ని అమలుపరచడానికి అదేం చట్టం కాదు కదా. నా ఉద్దేశం నాకు ఉంటుంది, దిలీప్ గారి ఉద్దేశం దిలీప్ ఉంటుంది, సోదరుల ఉద్దేశం సోదరులు ఉంటుంది. అది రాజ్యాంగం అండి. అంబేద్కర్ రాసిందే రాజ్యాంగం, మనకు అదే దైవం, అదే మనకి గ్రంథం. కాబట్టి ఆ గ్రంథాన్ని బట్టి మీరు పరిపాలించాలని, వ్యక్తిగతంగా ఎవరి మీద కక్ష సాధింపు చర్యలు చేపట్టవద్దని ఇందు మూలంగా ప్రభుత్వానికి
గమనించాలి. ఈ రోజు మీ పార్టీ అధికారంలోకి వచ్చిందంటే కనుక ప్రతి దళితుడు కూడా జెండా మోసినటువంటి వ్యక్తులు ఉన్నారు. ఈ రోజు జెండా మోసేవాడే దళితుడు, అలాగే మీరు ర్యాలీ నిర్వహిస్తే ర్యాలీలో తిరిగేవాడే దళితుడు. కాబట్టి ఆర్థికంగా అయినప్పటికీ ఏ విధంగా అయినప్పటికీ కూడా పార్టీ తెలుగుదేశం పార్టీ ఉమ్మడి కూటమి ప్రభుత్వం పార్టీ విజయానికి గుర్తు చేసింది మాత్రం దళితులు అనేసి మీరు భావించాలి. ఈ మాట ఎందుకు తెలియజేస్తున్నామంటే దళితులు మీ పక్షాన ఉన్నారు కాబట్టి మీరు విజయాన్ని కైవసం చేసుకున్నారు. ఒక్కసారి ఆలోచించండి, పరిస్థితులు తారుమారు అయితే గనక తప్పనిసరిగా మేము వచ్చే ఎన్నికల్లో బుద్ధి చెబుతాము. మరి ముఖ్యంగా మేము ఉన్నతమైనటువంటి చదువులు చదువుకొని మేము ఎంతో నిష్ఠగా ఉండి పేద కుటుంబంలో పుట్టి పెరిగి ఒక ఉన్నతమైనటువంటి చదువులు చదువుకొని ఉద్యోగాలు సంపాదించుకొని మేము నిజాయితీతో రాజ్యాంగబద్ధంగా మేము విధులు నిర్వహిస్తూ ఉద్యోగాలు చేసుకుంటే మా మీద బురద జల్లడం సమంజసం కాదు. అక్కడ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు అవని, అలాగే సునీల్ కుమార్ అవని, ఇతర మా సంఘాల ఎవరైతే లీడర్స్ ఉన్నారో దళిత సంఘాల లీడర్స్ అందరి మీద కూడా మేము ఒకటే మీకు హెచ్చరిస్తూ ఉన్నాము, మా పాలిట మేము ఉద్యోగాలు చేసుకుంటూ బతుకుతున్నాము అంతే తప్ప మీ రాజకీయాలు మాకు అక్కర్లొద్దు, మీ రాజకీయంలో ఓటలు మాకు అక్కర్లొద్దు, మీ ప్యాకేజీలు మీరే తీసుకోండి, మీ రాజకీయాలు మీరే తీసుకోండి, మీరే చేసుకోండి అంతే తప్ప మేము రాజకీయాలు చేసి రాజకీయాల పార్టీలు పెట్టాలి.
అందరికీ నమస్కారం. నా పేరు జిగటాల వీరబాబు, కోటనందూరు మండలం భీమవరపుకోట సర్పంచ్ని. అయితే ఈ రఘురామకృష్ణ గారి విషయంపై మా సునీల్ గారి పైన ఆయన మాట్లాడే విధానం, ఆయన విమర్శించే విధానం ఒక రాజుల వంశంలో పుట్టిన వ్యక్తికి తగదని మేము మా మాల సోదరులందరూ, మాల జేఏసీలందరూ కూడా ఈ రోజు ముక్తఖండంతో ఖండించడం జరుగుతుంది. ఎందుకురా అంటే ఆయన ఒక డిప్యూటీ స్పీకర్గా పెట్టి ఒక స్వీపర్గా పనిచేసే వ్యక్తిగా తయారు చేశారే తప్ప ఒక రాజు అంటే పరిపాలించే వ్యక్తి 10 మందికి ఉపయోగపడే విధంగా ఎదిగే ఆ రాజకీయ లక్షణాలు లేని వ్యక్తిని ఈరోజు స్పీకర్గా పెట్టి ఒక మా దళితులే సుమారు, అందులో మా మాలలు సుమారు మా రాష్ట్రంలో 30 లక్షల మంది పైన ఉంటే అందులో కొద్దిగా గొప్ప చదువుకొని ఒక ఐఏఎస్ ఐపీఎస్ రేంజ్కి వెళ్ళి ఒక గౌరవ పదవుల్లో ఉంటూ మా జాతికి కొద్దిగా గొప్ప సూచనలు సలహాలు ఇచ్చే వ్యక్తుల్ని టార్గెట్ చేసి వాళ్ళని ఏ విధంగా సరే మానసికంగా ఆర్థికంగా క్షోభ పెట్టి ఇబ్బందులు పెట్టి కార్యక్రమాలు చేస్తున్నటువంటి రఘురామకృష్ణ గారి దృష్టి పైన ఒకసారి మన కూటమి ప్రభుత్వం దృష్టి పెట్టి అలాంటి వ్యక్తులకి ఎటువంటి అవకాశం కల్పించకూడదు, మా దళితులపై ఎందుకు ఇలాగ మీరు టార్గెట్ పెట్టారనేది ఒకసారి మీరు దృష్టి పెట్టుకోవాలి. ఎందుకంటే మా మాలల్లో కూడా 30 లక్షల మందిలో కూడా సగానికి పైనే
భారతదేశంలో అంబేద్కర్ యొక్క ఆశయాలను, అంబేద్కర్ యొక్క భావజాలాన్ని ప్రజల్లోనికి తీసుకెళ్లి వారి యొక్క హక్కులను, విధులను వారు నేర్చుకోవాలనేటటువంటి ఒక నాయకుడు వచ్చాడని మేము గర్వించాం. ఇంతలోనే ఆ గర్వాన్ని మీరు అంచాలని, ఆ ఆనందాన్ని మీరు తీసేయాలని చూస్తే మాత్రము తగి మాజీ ప్రభుత్వం ఎలాగైతే దిగి కిందన కూర్చుందో మీకు కూడా అదే పరిస్థితి ఎదురవుతుందని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తూ అందరికీ జై భీములు.